ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక విధానంపై మార్గదర్శకాలు రెడీ అయ్యాయి. ఈ మేరకు గైడ్ లైన్స్ ను సిద్ధం చేశారు అధికారులు. ఈ మార్గదర్శకాలు ఈ నెల ఎనిమిది నుంచి అమల్లోకి రానున్నాయి. దీంతో ప్రభుత్వం ఇకపై ప్రజలకు ఉచితంగా ఇసుక ఇవ్వనుంది. ఇప్పటి వరకు టన్నుకు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు చొప్పున విక్రయించారు. ఇందులో గుత్తేదారు తవ్వకాలు, రవాణా ఖర్చు కోసం వంద రూపాయలు ఇచ్చేది. మిగిలిన మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వ ఖజానాకు చేరేది. కానీ ఇకపై ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా తీసుకోకూడదని నిర్ణయించింది. అయితే స్థానిక సంస్థలు మాత్రం ఎనభై ఎనిమిది రూపాయలు వసూలు చేస్తున్నాయి. సివరేజ్ ఛార్జీ కింద తీసుకునే అరవై ఆరు రూపాయలు నేరుగా జిల్లా, మండల పరిషత్తులు, పంచాయతీలకు చేరుతుంది. ఈ నెల ఎనిమిది నుంచి నిల్వ కేంద్రాల్లో ఇసుక విక్రయాలు చేసినప్పుడు టన్నుకు ఎనభై ఎనిమిది రూపాయలతో పాటు ఆ నిల్వ కేంద్రానికి ఏ రీచ్ నుంచి ఇసుక తవ్వి తీసుకొచ్చారో ఆ రవాణా వ్యయం, స్టాక్ పాయింట్లలో లోడింగ్ అయ్యే ఖర్చు తీసుకోనున్నారు. ఈ ధరలను ఆయా జిల్లాల కలెక్టర్లు ఖరారు చేయనున్నారు. ఏపీ ప్రభుత్వం ఇసుక విధానానికి సంబంధించి మార్గదర్శకాలు రెడీ చేస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్,
బలరాం, ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని నెరవేర్చుకోవడానికి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇసుక విధానంలో సమూలమైనటువంటి మార్పులు చేయటానికి కసరత్తు జరిగింది. నిన్న కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మైన్స్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఉన్నతాధికారులతో దీనిపైన సమగ్రంగా చర్చించారు. దీనిపైన త్వరలోనే శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఈలోగా ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఎనిమిదవ తేదీ నుంచి దాదాపు ఒక యాభై రోజుల పాటు ఉచిత విధానాన్ని అమలు చేస్తారు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇసుకను తవ్వారు, లాట్లు లాట్లుగా పోశారు. ఎక్కడికక్కడ అవి కొన్ని సంస్థలు ప్రైవేట్ గా ఆర్గనైజ్ చేస్తూ వాటన్నిటి కూడా ఇసుకంతా కూడా దాచేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా గుట్టలు గుట్టలుగా పేరుకుపోయినటువంటి ఇసుక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల టన్నులు ఉంటుందని చెప్పేసి ఇప్పటి వరకు కూడా అధికార యంత్రాంగం గుర్తించింది. ఇప్పుడు వరకు తవ్వినటువంటి ఇసుక నలభై లక్షల టన్నులు ఉంది. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ నలభై లక్షల ఇసుకని ముందుగా అవసరమైనటువంటి వారి అందరూ కూడా ఉచితంగా అందజేయడంతో పాటు రాబోయే రోజుల్లో ప్రస్తుతం వర్షాకాలం అయినటువంటి నేపథ్యంలో అటు రీచ్ల్లో గాని ఇటు ఆ నదుల్లో గాని ఇసుకను తీయటం అనేది ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి అవసరాలు ప్రస్తుతం ఉన్న అవసరాలకి ఉన్నటువంటి అందుబాటులో ఉన్న ఇసుక నలభై లక్షల టన్నులు అందుబాటులో ఉంది. అది తప్పకుండా సరిపోద్ది. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇసుక మొత్తాన్ని కూడా ఉచిత ఇసుక పథకాన్ని అమలు చేయడానికి మొత్తం కూటమి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు కూడా అన్ని కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి. మొత్తం మీద గత ప్రభుత్వ హయాంలో ఇష్టారాజ్యంగా ఇసుకని ఒక వ్యాపార వస్తువుగా కోట్లాది రూపాయలు దండుకునేటటువంటి విషయంగా దీన్ని భావించారు. దీంట్లో అనేక మంది అటు అధికార యంత్రాంగం, రాజకీయ యంత్రాంగం కుమ్మక్కయ్యి కోట్లాది రూపాయల ఇసుకని దాదాపు దోపిడీ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని గమనించినటువంటి యంత్రాంగం అంతా కూడా దీని వెనక పూర్తి స్థాయిలో పెద్ద మాఫియా రాజ్యమేలినటువంటి నేపథ్యంలో తాము అధికారంలోకి వస్తే ఉచిత ఇసుకని ప్రవేశపెడతాం, ఉచిత ఇసుకని అందిస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో గత కొద్ది రోజులుగా అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో దీని మీద కసరత్తు చేసింది. వైట్ పేపర్ రిలీజ్ చేయడానికి కూడా సిద్ధమైంది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా చోట్ల నిర్మాణాలు ఆగిపోయినటువంటి వాతావరణం ఉంది. చాలా చోట్ల ఇసుక అందుబాటులో లేక నిర్మాణాలు లేవు, నిర్మాణ కార్మికులకు పనులు లేనటువంటి వాతావరణంలో ప్రభుత్వం తక్షణమే ఉచిత ఉచిత ఇసుకను అందజేయాలని నిర్ణయం తీసుకుంది.
Okay
ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి ఈ విధానాన్ని అమలు చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో గతంలో ట్రాక్టర్ ఇసుక పదివేలకు పైగా ఉండేది, లారీ ఇసుక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఉచిత ఇసుకను ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం సిద్ధమైంది.
okay
ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి ఉచిత ఇసుక పథకం అమలు చేయబోతున్నారు బలరాం.
thank you Jayaraj.